idtv మన ఉనికి మన వాణి.
I viewers నమస్తే, నేను మీ ఆంజనేయులు. ఆల్మోస్ట్ ఇరవై ఆరు లక్షల రూపాయలు పంచిపెట్టిన naanveshana, అంటే బెట్టింగ్ యాప్లు వద్దు అని ఫైటింగ్ చేసిన వ్యక్తి ఇరవై ఆరు లక్షలు ఎందుకు పంచాడు, ఎవరికి పంచాడు, ఎవరికి ఇచ్చాడు? చనిపోయిన వాళ్ళ కుటుంబాలకి, బీద ఫ్యామిలీకి, పూర్ ఫ్యామిలీస్కి ఒక్కొక్క కుటుంబానికి రెండు లక్షల రూపాయలు చొప్పున ఇచ్చాడని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేసి naanveshana. దీని గురించి మాట్లాడుకుందాం. ఇప్పటిదాకా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న యూట్యూబర్స్ అందరూ, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ, చాలామంది, అందరూ అంటే కొంతమంది దీంట్లో మెయిన్ ఎజెండాగా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయడం ఎజెండాగా పెట్టుకున్నారు. దీంట్లో ఫస్ట్ తీసుకుంటే హర్ష సాయి. హర్ష సాయి రకరకాల బెట్టింగ్లు చేసిండు. తన ఇంటర్వ్యూలో కూడా, ప్రీవియస్ ఇంటర్వ్యూలో వాటిలో కూడా చూసినాము. లక్షల్లో ఇస్తారు, నాకు కోట్లల్లో ఇస్తారు, ఒకసారి పింగ్ చేస్తే నా ఇన్స్టాలో పింగ్ చేసినా దీంట్లో పింగ్ చేసినా ఇస్తారు అని చెప్పేసి రకరకాలుగా చెప్పిండు. చెప్పిన తర్వాత కూడా నేను ఒప్పుకోలేని చెప్పిండు, ఇస్తారు అని చెప్పేసి తను చెప్పిండు. ఆల్రెడీ వాళ్ళు వాళ్ళు ఒక్కొక్కసారి తొంభై లక్షలు కోటి రూపాయలు పెట్టి కూడా తను ప్రమోట్ చేసుకోవడం జరిగింది. ఇంత డబ్బు ఎట్లా వస్తుంది అబ్బా యూట్యూబ్ నుంచి, సోషల్ మీడియా నుంచి అని చెప్పేసి చాలామంది డౌట్ ఉండే. ఈ సందర్భంలో వీళ్ళందరినీ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరి చిట్టా తీయడం జరిగింది. naanveshana చిట్టా తీసి ఒక స్టార్ట్ చేసినప్పుడు దీనికి ఏదైనా సమాజం గురించి మాట్లాడుతున్నప్పుడు మ్యాక్సిమం నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ అవుతుంది జనాల మొదట. అప్పుడు నువ్వేందబ్బా దేశ భక్తిని చాటనికి నువ్వే ఉన్నావు, దేశం మీద ఇంకో వాళ్ళు లేరా అన్నట్టు మాట్లాడుతుంటారు. కానీ naanveshana చేసింది నూటికి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే అనుకోవాలి. బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ను అంత ఉద్రిక్తతను ఆపడి ఈరోజు తగ్గించగలిగిండు తన వీడియోస్ వల్ల, తన ఇంపాక్ట్ వల్ల. తనతో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా బెట్టింగ్ యాప్స్ మాట్లాడుకునే స్టేజ్ తీసుకొచ్చాడు. కష్టపడ్డాడు. దాని వెనకాల బెదిరింపు కాల్స్ కానీ ఇవన్నీ జరిగినాయి. జరిగిన తర్వాత వీటిపైన వీడియో చే చేసుకోవడానికి, వీటిపైన డబ్బులు జనరేట్ చేయడానికి అని చెప్పేసి చాలామంది ఏ కంటెంట్ లేదు, ఏం లేదు, ప్రపంచ యాత్రికుడైనా ప్రపంచం తిరుగుతున్నా సరే ఎలాంటి కంటెంట్ లేదు, ఇదే కంటెంట్ని ఎజెండాగా పెట్టుకొని చేస్తున్నాడు అని చెప్పేసి చాలామంది మాట్లాడడం జరిగింది. ఇవన్నీ జరిగినాయి. వాళ్ళందరికీ ధీటుగా నేను పర్సన్కి సపోర్ట్ చేస్తున్నాను కాదు, సమాజంలో ఇలాంటి జరిగిన తప్పుకి తిను చేసింది వందకు వంద శాతం కరెక్ట్ అనిపించింది నాకు. నాకు అనిపించింది, నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నన్ను నా వీడియో చూస్తున్నారు, నన్ను ఆదరిస్తున్నారు కాబట్టి మీరు ఆదరించేపట్టే నేను ఈ స్థాయిలో ఉండగలిగాను. కాబట్టి నేను తప్పు జరిగితే తప్పు అని చెప్పాను, ఒప్పు జరిగితే ఒప్పు అని చెప్పాను, రైటు రాంగు పర్ఫెక్ట్గా చెప్పాను. ఈ సందర్భంలో naanveshana చేసింది బెట్టింగ్ యాప్స్ వల్ల ఆల్మోస్ట్ మొన్న సుప్రీంకోర్టులో కూడా కేపాల్ పదకొండు వందల మంది తెలుగు రాష్ట్రాల్లో చనిపోయారని చెప్పేసి ఒకటి పిటిషన్ సుప్రీంకోర్టులో సబ్మిట్ చేసిండు కేపాల్. దీనిపైన కూడా విచారణ జరిగేతుంది.
నా anveshana తిరుగుతున్నప్పుడు ఆల్మోస్ట్ వంద పైన కొంత దొరికారంట. అంటే వాళ్ళ ఫ్యామిలీలో చనిపోయిన వాళ్ళు, దాంట్లో బీద వాళ్ళు అరవై మంది ఉన్నారంట. ఒక అబ్బాయిని పెట్టి, అబ్బాయి కూడా చనిపోతా అని మెసేజ్ పెడితే, సరే నువ్వు చనిపోదాని ఫిక్స్ అయిపోయినావు కదా, చనిపోయే ముందు కొంతమందికి హెల్ప్ చేసి చనిపో అని చెప్పి ఆ అబ్బాయికి మోటివేట్ చేసి ఆ అబ్బాయికి శాలరీ ఇచ్చి రెండు లక్షల రూపాయలు ఇచ్చి ఫోన్ కొనిపించి మైక్ కొనిపించి ఫుడ్ అకామిడేషన్కు ట్రాన్స్పోర్టేషన్కు డబ్బులు ఇచ్చి తింపిండు. ఆల్మోస్ట్ ఎనభై రోజులు తిరిగిన తర్వాత అబ్బాయి అరవై ఫ్యామిలీలు పట్టుకుంటే అరవై ఫ్యామిలీలలో ఈ అబ్బాయితో కలిపి పదమూడు ఫ్యామిలీలకు హెల్ప్ చేయగలిగారు. ఒక్కొక్క ఫ్యామిలీకి రెండు లక్షల రూపాయలు. వాళ్ళు ఒక్కొక్క ఫ్యామిలీ వెనకాల అప్పులు కూడా ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు ఇంత అప్పులు ఉన్నాయంట వాళ్ళ వీడియోలో చెప్తున్నారు. ఇప్పుడు మన దగ్గర ఎవరెవరు చేసారు వీటిని ఎవరో చూసుకుంటే నాని వైజాగ్ అంటే మత్స్యకారుడు, దీనిపైన ఆల్రెడీ వీడియో స్టార్ట్ చేయడం జరిగింది. చేయడం ఇట్లా తప్పు అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడిండు. తను కూడా మనం ఎలాంటి బెట్టింగ్ యాప్స్ చేసినామో తను కూడా ఆల్రెడీ క్లియర్గా చూశాడు. దాని తర్వాత వాళ్ళ భార్యకు ముప్పై వేలు అడిగితే నలభై వేల రూపాయలు ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత ఇమ్రాన్ పరేషన్ బాయ్స్, తిను కూడా కొన్ని హెల్పింగ్ వీడియోలు చేయడము, రకరకాలుగా గివ్వేలు ఇవ్వడము ఇవన్నీ జరిగినాయి. దాని తర్వాత మన దగ్గర కొంతమంది మేధావులు, కొంతమంది రోడ్ల మీద డబ్బులు ఏందబ్బా, డబ్బు సంపాదిస్తే అర్థమవుతుంది. ఇట్లా ఒక క్లిక్ చేయంగానే, ఒక ప్రమోషన్ చేయంగానే యాభై వేలు, లక్ష రూపాయలు, ఐదు లక్షలు, పది లక్షల రూపాయలు రాగానే రాదు. కష్టపడ్డానికి డబ్బు ఇలా తెలుస్తుంది. డబ్బులు రోడ్ల మీద కట్టలు కట్టలు డబ్బులు ఎగిరేయడము మనమే చూసినాం వీడియోలు. ఆ అబ్బాయి మీద కేసులు వేసారు ఆల్రెడీ, రెండు కేసులు మూడు కేసులు పడ్డాయి. ఆ అబ్బాయి విపరీతంగా బెట్టింగ్ యాప్స్ చేసేదంట. ఇన్స్టాగ్రామ్ అని, వాట్సాప్ గ్రూప్ అని రకరకాల గ్రూప్స్ పెట్టి దాంట్లో ప్రమోషన్ చేస్తూ జనాల దగ్గర దండుకున్నారు ప్రాణాల మీదకి. కొంతమంది అయితే ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టి తల్లిదండ్రులకు దూరము రోడ్ల మీద అడుక్కొని ఉంటున్నారంట కొంతమంది, అంత దారుణమైన సిచ్యువేషన్కి. నెక్స్ట్ వచ్చేసి బయ్యా సన్నీ యాదవ్, మనోడైతే ఇంటర్నేషనల్ యాత్ర బైక్ మీద తిరిగిండని చెప్పేసి మనం చూసినాము, రకరకాలుగా చూసినాము. కొంత గివ్వేలు ఇచ్చిండు. మనోని పైన కూడా పడ్డ తర్వాత సరే వస్తుండొచ్చు, కొంతవరకు వస్తుండొచ్చు అనుకున్నాను తప్ప జాగ్వార్ కారు, మూడు నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్లు, లక్ష లక్షల బైకులు ఇవ్వడము, ఎక్కడి నుంచి వస్తుంది డబ్బంతా? అంటే మేము ఎంత ప్రొఫెషనల్గా పెట్టుకొని ఇంత చేస్తే రావట్లేదు, మేము కొట్టుకుంటే ఎక్కడి నుంచి వస్తుందంటే బెట్టింగ్ యాప్స్. మనం బెట్టింగ్ యాప్స్ చేయం కదా, వాటికి కంప్లీట్గా అగెనిస్ట్. ఎందుకంటే ఒకరిని ఇబ్బంది పెట్టి ఒకరిని అన్యాయం చేస్తూ అన్యాయంగా డబ్బు సంపాదించడం మనకు నేర్పిన సాంప్రదాయం మనది కాదు. ఎంత వీలైతే అంత జెన్యున్గా ఉండడం, కష్టపడి సంపాదించు, అదే నీ జీవితంలో నిలబడుతుంది, బాగుపడడానికి ఒక దారినిస్తుంది. ఇంకా హర్షసాయి గురించి ఆల్రెడీ మీకు చెప్పాను నేను. పల్లవి ప్రశాంత్ పల్లవి ప్రశాంత్ గురించి చెప్పుకుంటే పల్లవి ప్రశాంత్తో నేను బిగ్ బాస్కి వెళ్తా, నన్ను బిగ్ బాస్ తీసుకోండి అని చెప్పేసి నాగార్జున గారికి అన్నపూర్ణ స్టూడియో చుట్టూ తిరిగి బిగ్ బాస్లో వెళ్ళిన తర్వాత ఏం జరిగింది ఏంటి అనేది ఇవన్నీ చూసినాము. బయటకు వచ్చిన తర్వాత ఆ ఇష్యూ చూసినాము, ఆ కేసు, వాళ్ళ నాన్న కోర్టు కాడ పడుకొని పోయి తీసుకురావడం, సానుభూతి అనడం, నేను జనాలకు డబ్బులు పంచుతా అని చెప్పడం, ఎంతవరకు పంచిండో ఎంతవరకు పంచలేదు. ఒకరికో లక్ష రెండు లక్షలు ఇచ్చినట్టు ఒకరికి రెండు వీడియోలు రిలీజ్ చేసిండు, అయిపోయింది. మళ్ళీ బెట్టింగ్ యాప్ల పైన మీరు మీ సొంత ప్రమోషన్లు చేసుకోండి, షాపింగ్ మాల్ ఓపెన్ చేసుకోండి, కిరాణా దుకాణాలు ఓపెన్ చేసుకోండి, మంగళ షాపులు ఓపెన్ చేసుకోండి, ఏవైనా ఓపెన్ చేసుకోండి అబ్బా. అవి ఓపెన్ చేయడం వల్ల మీకు డబ్బు యాభై వేలు లక్ష రూపాయలు ఇచ్చడం మీకే అవి. కానీ బెట్టింగ్ యాప్స్ ఓపెన్ చేయడం వల్ల దాంట్లో మీ దగ్గర ఉన్న ఫాలోవర్స్ వంద మంది ఉంటే దాంట్లో పది మంది ఆడినా పది మందిలో డబ్బు సంపాదించేవాడు వాడు ఉంటాడు బెట్టింగ్ యాప్స్లో. పదికి పది మంది పొడగొట్టుకున్న వాళ్ళే ఉంటారు. ఒక్కొక్కడు మినిమం లక్ష రూపాయలు, ఆశకు అద్దు ఉండదు. ఫస్ట్ వస్తే సెకండ్ వస్తే థర్డ్ పోతే మళ్ళీ ఫోర్త్ వస్తే, ఇది విన్నాను నేను. బెట్టింగ్ ఆడి పొడగొట్టుకున్న వాళ్ళది మొత్తం విన్నా. దాని తర్వాత విఆర్ రాజా, తన గురించి కూడా ఆల్రెడీ తెలుసు, మనం ప్రీవియస్ కూడా చేసినాం. ఆర్టిస్టు అలీ జుబేదా గారు, అంత పెద్ద ఆర్టిస్ట్ అయిన అలీ గారు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ మీద డబ్బు వస్తుందని ప్రమోట్ చేయడం, వాళ్ళు చేసిన వంటల వీడియోలు అన్నం వండి పెట్టడము మంచి పెట్ట అలీ గారు ఒకప్పటి నుంచి ఆర్టిస్ట్గా ఉన్నా హీరోగా ఉన్నా ఇవన్నీ ఉన్నా సీనియర్స్ శోభన్ బాబు గారు వీళ్ళందరి దగ్గర నేర్చుకొని ఆయన ప్రాపర్టీసు వచ్చిన డబ్బును ప్రతి రూపాయిని సేవింగ్ చేస్తూ వాళ్ళ దగ్గర నడవడిక నేర్చుకొని జీవితాంతం కూర్చున్న ఆయన ఆయన పిల్లలు ముగ్గురు పిల్లలు బ్రహ్మాండ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఆయనకి బ్రహ్మాండంగా కూర్చొని తినేంత స్థాయి ఉంది అలీ గారికి. ఈ యూట్యూబ్ మీద వాళ్ళ వైఫ్ ఫేమస్ అవ్వాలి, వాళ్ళ వైఫ్ కూడా రావాలంటే ఆయనకి ఎంతసేపు టైం పట్టదు. వారానికి ఒకసారి ఒక యాభై మంది ఫుడ్ పెట్టాలంటే కూడా ఆయన పెద్ద మ్యాటర్ కాదు. జుబేదా గారు ఎందుకంటే వెనకాల అలీ ఉన్నాడు కాబట్టి ఆమె కూడా ప్రమోట్ చేసుకుంటే చాలా ఈజీ, పేరు వచ్చింది. కానీ బెట్టింగ్ యాప్స్ చేయడం అనేది మహాపాపం. ఇది చూసుకుంటే దాని తర్వాత నాన్ వెజ్ ఇంకా ఎవరెవరి గురించి మాట్లాడడం జరిగిందంటే ఆర్టిస్ట్ శివజ్యోతి, ఆమె మన తెలంగాణ పల్లెటూరు నుంచి వచ్చింది, కష్టపడ్డది, రకరకాలుగా ఛానల్స్లో యాంకరింగ్ చేసింది, షో చేసింది, అన్నీ చేసింది. మంచి లైఫ్ లీడ్ చేస్తున్న సమయంలో కూడా బెట్టింగ్ యాప్స్ పైన ప్రమోట్ చేస్తూ ఆమె కూడా అడ్డంగా అన్ నాన్వేషణ దృష్టిలోకి వచ్చి ఇవన్నీ జరిగినాయి. దాని తర్వాత టేస్టీ తేజ, దాని తర్వాత టేస్టీ తేజ, దీప్తి సునైనా, షణ్ముఖ్ ఇవన్నీ జరిగినాయి. ఇవన్నీ జరుగుతున్నప్పుడు కూడా ఒక యూట్యూబర్ అలేఖ్య చిట్టిపికిల్ అని చెప్పేసి ఈమెను కూడా ట్రోల్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ అలేఖ్య చిట్టి పికిల్ని అసలు ప్రతి యూట్యూబ్ చూసేవాడు, ఇన్స్టాగ్రామ్ చూసేవాడు, ఫేస్బుక్ చూసేవాడు ప్రతి ఒక్కరూ అలేఖ్య చిట్టి పికిల్ గురించి తెలిసిపోయింది. వాళ్ళకు ఆ మాట మాట్లాడేది ఎందుకు కానీ ఆ పిల్ల రెండు మూడు సార్లు డిప్రెషన్లో పోయి ఉంటుంది, ఒకసారి రెండు సార్లు హాస్పిటల్లో పోయి సెలైన్స్ ఎక్కించుకోవడం, మళ్ళీ ట్రీట్మెంట్ బయటకు రావడం. ఈ మీ జనాలు చేసిన ట్రోలింగ్కి ఫ్యామిలీ ఫ్యామిలీ దెబ్బకు ఫేమస్ అయిపోయింది. వాళ్ళు కూడా ప్రమోషన్ చేసారు, రకరకాలుగా మాట్లాడారు, అవన్నీ జరిగిపోయినాయి. కానీ ఇవన్నీ వీడియోస్ పైన naanveshana Prapancha Yatrikudu అనే ఛానల్లో naanveshana చేసి కొంతమందికి అందరు అనుకున్నారు పాపం naanveshana డబ్బులు సంపాదించుకోవడానికే naanveshana కూడా చేస్తుండు అని చెప్పేసి. కానీ ఇప్పుడు మాట్లాడిన వీడియోలో నేను విన్న దాంట్లో, naanveshana దాంట్లో విన్న దాంట్లో ఇప్పటిదాకా మొన్న మన హైదరాబాద్లో జరుగుతున్న మెట్రో చైర్మన్ అండ్ డీజీపీ గారి గురించి ఈ సందర్భంలో ఎలాంటి టాపిక్ తీసుకురాలేదు. ఎవరెవరి మీద వీడియో చేశాను, ఎందుకు చేశాను, ఎంత వచ్చింది, ఎంత ఇచ్చా, కానీ బాగుంది. కానీ మొట్టమొదటిగా వీళ్ళ మీద చేసిన వీడియోస్కి, జనాల కోసం చేసిన వీడియోస్కి నేను జనాలకి ఉపయోగిస్తాను ఒక మంచి తాటితోటి ఉపయోగించాడు చూడండి. ఇంకా వేరే వేరే ఏవైతే చేసినట్టు కొన్ని ప్రతి మనిషి తప్పులు చేస్తాడు, ఒప్పులు చేస్తాడు, అందరు కరెక్ట్ అనలేము, అందరం తప్పు అనలేము. కానీ ఈ naanveshana చేసిన మంచి పని ఏంటంటే ఒక పదమూడు మంది ఫ్యామిలీస్కి ఒక్కొక్క ఫ్యామిలీకి రెండు లక్షల రూపాయల చొప్పున అందించగలిగాడు. ఫ్యామిలీ పక్కా అప్పుల్లో ఉంటుంది, ఫ్యామిలీ కోల్పోయి ఉంటుంది, గవర్నమెంట్ నుంచి డబ్బు రాదు, దేని నుంచి డబ్బు రాదు, అప్పులు కట్టలేక ఏం చేయలేక ఇంట్లో ఒక ప్రాణాన్ని పొడగొట్టుకొని ఉన్న ఇబ్బందులు ఉన్న ఫ్యామిలీకి naanveshana చేసిన ఒక మంచి పని ఏంటంటే ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక రెండు లక్షల రూపాయలు జెన్యున్గా జనాలపైన వీడియో చూసి ఇబ్బంది పడి, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇదంతా జరిగిన తర్వాత బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ అనేది కొద్ది మేరకు తగ్గినాయి, ఓపెన్గా చేయడం తగ్గినాయి. ఇల్లీగల్గా చేసే వాళ్ళు చేస్తున్నారు, ఇల్లీగల్ ఇన్స్టాగ్రామ్ వాటి వీటి ప్రమోషన్లు చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు. మెయిన్ మెయిన్ సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆర్టిస్టులు, సినిమా ఆర్టిస్టులు, సీరియల్ ఆర్టిస్టులు, స్టేజ్ ఆర్టిస్టులు, వీళ్ళందరూ చాలా మట్టుకు బెట్టింగ్ యాప్స్ పైన ఆపారు. ఆపిన తర్వాత కొద్దిగా ఆ తీవ్రత అనేది కొద్దిగా తగ్గింది తప్ప బెట్టింగ్ యాప్స్ పూర్తిగా సుప్రీంకోర్టు నుంచి అలా ఆర్డర్ వచ్చేంత వరకు అది తగ్గదు, అది ఆడుతూనే ఉంటుంది. కానీ ఎంత వీలైతే అంతవరకు దయచేసి యువతకు అందరికీ ఏం చెప్తాను, బెట్టింగ్ యాప్స్ అనేది ఆడకండి, ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ అని ఆడకండి. గేమ్స్ ఆడండి, గ్రౌండ్ గేమ్స్ ఆడండి, ఫిజికల్గా ఫిట్ ఉండండి, మంచి చదువుకోండి, పైకి ఎదగండి. ప్రపంచము ఎక్కడికో ముందుకెళ్తుంది. మీరు బెట్టింగ్ దగ్గర నుండి నాలుగు గోడల మధ్యలో ఉండి అప్పుల పాలై ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. బెట్టింగ్లో సంపాదించినోడు ఎవ్వడు ఉండడు. కానీ బెట్టింగ్ ఆడడం చాలా తప్పు, నేరం, ప్రాణాల మీద తెచ్చుకోవద్దు. ఇది నా రిక్వెస్ట్. Thank you.